క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మా విచారణలో ఉన్నటువంటి ఒక చిన్న గుడి దగ్గరికి నేను వచ్చాను. ఈ రోజున మేము మా విచారణలో ఉన్న సీనియర్ సిటిజన్స్ అందరికీ దివ్య బలి పూజ సమర్పించాను. ఇప్పుడు వాళ్ళందరూ కాఫీ తాటకు వెళ్ళారు. నేను ఇక్కడ ఈ యొక్క చిన్న కపేలే అంటారు జర్మన్ భాషలో, ఈ చిన్న చాపల్, ఈ చిన్న గుడిని మీ అందరికీ చూపిద్దామని ఈ యొక్క చిన్న వీడియో చేస్తూ ఉన్నాను. ఒకసారి చూడండి ప్రియులారా, ఈ యొక్క చిన్న గుడి ఎంత అందంగా ఉందో. ఈ పెయింటింగ్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు కొంచెం వివరించాలనుకుంటున్నాను ఈ యొక్క దేవాలయం గురించి, ఈ చిన్న గుడి గురించి. ఇక్కడ మీరు చూసే వ్యక్తి, ఈ యొక్క పునీతులు ఎవరో మీకు ఐడియా ఉందా? ఒకసారి గమనించండి. ఈ పునీతుని మీరు చూసినట్టయితే చేతిలో పావురాలు కనిపిస్తూ ఉన్నాయి. కోడి పెట్ట, కోడి పుంజు, బాతులు, కొంగలు. ఇక్కడ ఒక కొంగ కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ బాతు కనిపిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అదిగో ఇంకొక యానిమల్ కూడా ఇక్కడ కనిపిస్తుంది, జంతువు కనిపిస్తుంది. గెస్ చేయండి ఎవరు ఈ పునీతులు? ఈ చెట్టు కాడ చూస్తే ఈ చెట్టు మీద కూడా అనేక పక్షులు కనిపిస్తూ ఉన్నాయి, గుడ్ల గూబి కనిపిస్తుంది. ఎవరు ఈ పునీతులు? ఈ పునీతులు ఎవరంటే పునీత అసీసీపుర ఫ్రాన్సిస్ వారు, Saint Francis of Assisi. Saint Francis of Assisi గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఆయన ఎప్పుడు కూడా ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు పాటుపడిన పునీతులు. ఆయన ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో ఈకో స్పిరిచువాలిటీ అంటే ప్రకృతిలో దేవుణ్ణి చూడాలి, ప్రకృతితో మనం సంబంధం కలిగి జీవించాలి, భూమితో సంబంధం కలిగి జీవించాలి. ప్రతి ఒక్కరూ పొలాల్లో పనిచేయాలి, మొక్కలతో, వృక్షాలతో, తోటలో, జంతువులతో కలిసి మనం పని చేయాలని చెప్పిన పునీతులు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసీసి. అందుకని ఆయన ఎప్పుడు సమాధానంగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క పెయింటింగ్లో, ఈ చర్చిలో వేసిన ఈ యొక్క పెయింటింగ్లో అసీసిపుర ఫ్రాన్సిస్ గారిని ఈ యొక్క పక్షులతో, జంతువులతో మరి ఆ విధంగా వారు పెయింటింగ్ చేయడం జరిగింది.
ఇంకా మీరు ఇక్కడ ఇంకో పెయింటింగ్ చూస్తున్నారు చూడండి, ఇక్కడ ఒక గుడి. ఆ గుడి ఏంటో తెలుసా? మా ప్యారిష్ చర్చ్. నాకు 3 విచారణలు ఉన్నాయి. ఈ యొక్క గుడి పేరు ఏంటంటే సెయింట్ ఆర్కేంజల్ మిఖాయల్. ఇంగ్లీష్లో మైకెల్ అంటారు కదా, ఇంగ్లీష్లో మైకెల్, జర్మన్ భాషలో మిఖాయేల్ అంటారు, తెలుగులో కూడా మిఖాయేల్ అంటారు కదా. పునీత మిఖాయేల్ గారి దేవాలయం ఓటర్స్కీర్కెన్. నేను పనిచేసే గుడి. నేను ఇక్కడే ఈ యొక్క నేను ఉండేది ఈ యొక్క దేవాలయం పక్కన. సో నా విచారణ గుడి ఇది. కాబట్టి వీళ్ళు ఈ యొక్క గ్రామం ఆ విచారణకు చెందింది కాబట్టి వీళ్ళకున్నటువంటి దేవాలయంలో వాళ్ళు మా ప్యారిష్ గుడి కూడా అక్కడ పెయింటింగ్ వేశారు. ఇంకా ఇక్కడ చూస్తే మీ ఇంకో పెయింటింగ్లో ఇదేమో మా ఏమంటారు మా డైసిస్కు ఉన్నటువంటి కెథీడ్రల్. ఇది పాసావులో ఉన్న కెథీడ్రల్, అందుకని డోమ్ అంటారు, పాసావు డోమ్ కెథీడ్రల్ అది. తర్వాత ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పునీతులు, ఇంకొక పునీతులు ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక గేదె కనిపిస్తుంది, సంకెళ్ళు కనిపిస్తున్నాయి, ఇంకా వేరే వన్య మృగాలన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి, ఒక గుర్రం కనిపిస్తుంది, ఇక్కడ ఒక పునీతులు కనిపిస్తున్నారు. ఎవరో ఈ పునీతులు మీకు ఐడియా ఉందా? సెయింట్ లియోన్ హార్ట్ అంటారు. ఈ యొక్క పునీతుడు దేనికి ప్యాట్రన్ సెయింట్ అంటే, ఇదిగో వ్యవసాయదారులకి, ఎవరైతే వ్యవసాయం చేస్తారో, ఎవరైతే పాడి పంటలు నమ్ముకొని జీవిస్తారో, ఆల్ the farmers ఆయన ప్యాట్రన్ సెయింట్ కాబట్టి, పాలక పునీతులు కాబట్టి ఈ యొక్క లియోన్ హార్డ్ పక్కన మనం ఇక్కడ ఇదిగో ఒక గేదెను చూస్తూ ఉన్నాం, ఒక గుర్రాన్ని చూస్తూ ఉన్నాం, ఇంకా ఈ యొక్క ప్రకృతికి సంబంధించినటువంటి ఇక్కడ చెట్లు, మళ్ళీ పక్షులు, ఇవి మనం చూస్తూ ఉన్నాం. సో ప్రియమైన స్నేహితులారా, ఈ యొక్క దేవాలయంలో ఇద్దరు పునీతులు, ఈ యొక్క చిన్న కపేలే, ఈ యొక్క చిన్న దేవాలయంలో ఇద్దరు పునీతులు మనకి కనిపిస్తున్నారు. ఇదిగో ఎడం పక్కన అసీసీపుర ఫ్రాన్సిస్ వారు, కుడి ప్రక్కన సెయింట్ లియోన్ హార్ట్. ఇంకోసారి చెప్తున్నాను, లియోన్ హార్ట్లో ఒక మర్చిపోయిన విషయం ఏంటంటే, ఆయన వ్యవసాయదారులకి పాలక పునీతులు మరియు చెరసాలలో ఉన్న వాళ్ళకి ప్రిజనర్స్. ఇక్కడ సంఖ్యలు ఎందుకు చూస్తున్నామంటే ప్రిజనర్స్ కూడా ఆయన పాలక పునీతులు. సో ఆయన వ్యవసాయదారులకి పాలక పునీతులు, చెరసాలలో ఉన్న వాళ్ళు కూడా పాలక పునీతులు కాబట్టి ఆ వ్యవసాయానికి ఆవు, గుర్రం, మరి ప్రిజనర్స్కి సంఖ్యలు కాబట్టి పునీత లియోన్ హార్ట్. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పక్కన ఫ్రాన్సిస్ అసీసుపుర ఫ్రాన్సిస్ గారు, ఈ పక్కన పునీత లియోన్ హార్ట్ గారు, ఈ మధ్యలో నా విచారణ గుడి ఓటర్స్కిర్హెన్ సాంక్ట్ మిహాయేలా are Saint Michael's church. తర్వాత ఇక్కడ మా కెథీడ్రల్, రెండు పెద్ద పెద్ద డోమ్ అనమాట, రెండు ఇలా కనిపిస్తుంది కదా. ఇదేమో మా డైసిషన్ మేత్రాసన గుడి, మేత్రాసన గుడి అంటే కెథీడ్రల్. ఇప్పుడు మధ్యలో మనం చూస్తే మరియ తల్లి ఉంటుంది. మధ్యలో మరియ తల్లి మోక్షంలోకి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తుంది. మరియ ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తబడటం గురించి ధ్యానించదుము కాకని జపమాలు చెప్పిస్తాం కదా. మరియ తల్లి పైన పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ పావుర రూపంలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మనకు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ప్రియులరా, ఈ చిన్న దేవాలయం ఇక్కడ నేను ఈరోజు పూజ చేశాను. చూశారు కదా ఎంత అద్భుతంగా అందంగా ఈ యొక్క దేవాలయం ఉందో. ఈ దేవాలయం చాలా చిన్నది చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ కూర్చోడానికి మాకు ఇగో ఈ కుర్చీలు వాళ్ళు అరేంజ్ చేశారు. సుమారు ఒక 30 మంది ఈరోజు, 30 లేకపోతే 40 మంది వచ్చి ఉంటారు. అందరు ఇక్కడ పట్టరు కాబట్టి కొంతమంది బయట కూడా కూర్చున్నారు. ఇక్కడ ఈ యొక్క గుడిలో చూశారు ఈ యొక్క అద్దాలు రకరకాల రంగులతో ఈ యొక్క కిటికీ మనకి కనిపిస్తుంది. ఇక్కడ క్రవొత్తు కనిపిస్తుంది. ఇక్కడ మళ్ళా అద్దం. ఇక్కడ ఈ నెలలో చనిపోయిన వారి యొక్క ఫోటోలు మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చనిపోయినటువంటి వారి యొక్క ఫోటోలు వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇక్కడ ఒక కొవ్వొత్తి వెలిగించారు. ఆ కొవ్వొత్తి వెలుగుతుంది. ఇక్కడ కూడా ఒక కొవ్వొత్తి మనం చూస్తూ ఉన్నాం. మరియ తల్లి మరియు యేసయ్య ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ కూడా ఒక మరియ తల్లి యొక్క ఫోటో మనకు కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, సిలువ స్వరూపం. యేసు ప్రభువుని మరి అలనాడు ఈటితో పొడిచారు కదా, అక్కడ ఒక ఈటి కనిపిస్తుంది. కొరడాలతో కొట్టారు కాబట్టి అక్కడ కొరడా కనిపిస్తుంది. మరియు ముళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. చాలా న్యాచురల్గా ఈ సిలువ ఉంది మీరు గమనించినట్లయితే, సిలువ స్వరూపం. మరి ఇక్కడ కూడా మరియ తల్లి వ్యాకులమాత హృదయాన్ని చూసారా? అక్కడ మనకి అక్కడ మరియ తల్లి హృదయాన్ని ఎన్ని ఖడ్గాలతో ఉందో చూడండి. 1 2 3 4 5 6 7.
7 ఖడ్గాలతో మరియ తల్లి యొక్క హృదయంలో ఈ ఖడ్గాలు దూసుకొని పోయినాయి. మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మళ్ళీ మనకి ఇది ఒక కిటికీ, మళ్ళీ ఇక్కడ మళ్ళా స్మాల్, ఇక్కడ కూడా కొన్ని కొవ్వొత్తులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ యొక్క దేవాలయం, ఇక్కడ ఒక మీకు దేవదూతను చూపిస్తుంది, దేవదూత యొక్క స్వరూపం. దేవదూత ఏదో మోసినట్లుగా, ఏం మోస్తుంది దేవదూత అంటే ఇక్కడ స్వరూపం పెట్టవచ్చు, కొవ్వొత్తులు పెట్టవచ్చు, ఇంకేమన్నా పెట్టవచ్చు. చూసారుగా ప్రియ సహోదరి సహోదరులారా. సో ఈ రోజున మా యొక్క ప్యారిష్లో సీనియర్ సిటిజన్స్తో నేను చేసిన పూజ ఇక్కడ చేశాను. ఇక్కడ మీ కొరకు ఈ చిన్న వీడియో నేను చేస్తాను అనేది జరుగుతుంది. God bless you all. మా కొరకు, మా విచారణ కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. దేవుడు మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.